ములుగు జిల్లాలో ఏప్రిల్ 1వ తేదీలోపు ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించాలని కలెక్టర్ ఆదేశించారు. ఆయన మాట్లాడుతూ ఎన్నికల ప్రవర్తనా నియమావళి అమల్లో ఉన్నందున ఎన్నికల సంఘం నిబంధనలకు లోబడి యాసంగి ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించాలని, ధాన్యం కొనుగోలు కేంద్రాలలో రైతులకు హమాలీ కార్మికులకు కనీస వసతులు ఏర్పాటు చేయాలని, తాగునీరు అందించాలని తెలిపారు.
ఇంకా బఫరే టైం ఉంది.
మెషిన్స్ కాదు కదా మనుషులు, టైం బఫర్ అవసరం మీకు. సో 5 యూనిఫామ్స్, 7 యూనిఫామ్స్ ఇవన్నీ normal calculations, but better buffer పెట్టుకోండి.
Okay ma'am.
వాళ్ళు ఎక్కువ పెట్టుకోండి మీరు.
Yes ma'am. Buffer.
తొందరగా అయిపోతే వేరే మండల్స్ లైక్ ములుగు ఉంటాయి, లేకపోతే ఇంకేముంది 8000 ఒకటి నాకు అనిపిస్తుంది, ఏంటి వెంకటాపురం 8000 ఉంది.
ఆల్రెడీ మనకు ఇంపాక్ట్ అయ్యి ఉంది. షెడ్యూల్ ప్రకటన జరిగిన రోజు నుండి మనకు మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ వర్తిస్తుంది. ఏప్రిల్ 10 నియమ నిబంధనలను అనుసరించి ఎంపీపీలు, జెడ్పీటీసీలు మనం ఎక్కడ వారి యొక్క ప్రాధాన్యత ఉంటుందో, వారి యొక్క ఆధిపత్యం ఉంటుందో ఆ ఏరియాలో మనకు సక్రమంగా నడవడంలో భాగంగా వాళ్ళని పిలిపించుకొని మనము ప్రారంభం చేయడం, ముందు అయితే ఎమ్మెల్యేలు, మినిస్టర్లు కూడా వచ్చి ప్రారంభం చేయడం అనేది చేస్తూ ఉంటాం. ఇది ఆనవాయితీగా.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.